హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel Chinnu comedy vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే చిన్ను కామెడీ వ్లాగ్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో వచ్చేస్తుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతామా? ఈ రోజు అయితే మంచి కుకింగ్ వీడియో అనమాట. క్యాబేజీ టమాటా కూర నేను నా స్టైల్లో నేను ఈజీగా ఒక్క ఫైవ్ మినిట్స్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇదైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్సే కాదు, కొత్తగా బిగినర్స్ వంట నేర్చుకోవాలనుకునే వాళ్ళు కూడా ఎవరైనా ఈజీగా చేసేయగలరు. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసా? చూసేద్దాం రండి. ఇక్కడైతే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. అలానే క్యాబేజీ చిన్న చిన్న పీసెస్కి ఇలా కట్ చేసుకున్నాను, చూపిస్తున్నాను కదా. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. అలానే పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను, అంటే మన కూర కారం సరిపడా. నేను ఇంక పైన కారం అది ఏమీ యాడ్ చేయను, ఓన్లీ పచ్చిమిర్చి తీసుకున్నాను. లేదు మాకు కారం బాగా ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు పచ్చిమిర్చి ప్లస్ కారం రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడైతే ముందుగా ఒక బాండీ పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకుని మనం ఉప్మా పోపు ఎలా అయితే వేసుకుంటామో వేరుశనగలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి.
తర్వాత ఇక్కడ పెట్టారు. అంటే మా ఇంట్లో మంచిగా ఉంటాయి, లేకపోతే
ఇక్కడైతే నేను వేరుశనగలు వేగిన తర్వాత ఒక్కొక్కటి టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి వేసాను అనమాట. అవన్నీ బాగా కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. సో కొంచెం ఇక్కడ పోపు దగ్గర ఒక్కటే మనకు కొంచెం టైం పడుతుంది. కొంచెం ఓపికగా ఉంటే ఐదు నిమిషాల్లో మనకి బాగా రుచికరమైన టేస్టీ స్పైసీ క్యాబేజీ టమాటా కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ అయితే ఈ పోపు అంతా వేసేసుకున్నాం, వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకుని పచ్చివాసన పోయి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలా అని మాడిపోకూడదండి, దోరగా వేగితే సరిపోతుంది, సరేనా? ఇలా మధ్య మధ్యలో ఉల్లిపాయలు కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు అయితే గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అయితే ఫైనల్లీ ఇలా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పక్కన మనం పెట్టుకున్నాం కదా క్యాబేజీ, అవి కూడా అవి కూడా యాడ్ చేసేసుకుందాము. చూడండి. సో ఒకసారి అంటే ఆనియన్స్ బాగా వేగిపోయాయని స్టవ్ నుంచి కిందకి దింపుకుని అవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా. సో ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు అనమాట. రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అయితే చాలామంది నీళ్ళల్లో బాయిల్ చేస్తారు. అలా కాకుండా ఇలాగా ప్లేట్ పెట్టుకుని దాని మీద నీళ్ళు పోసుకుంటే ఆ ఆవిరికి మగ్గుతూ ఉంటే కూర రుచి అనేది చాలా అమోఘంగా ఉంటుంది. చాలా స్పైసీగా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే ఆ నూనెకే మగ్గుతూ ఉంటుంది ఆవిరికి. సో ఈసారి ఇలా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. మనం ఏదో మూత పెట్టేసాం కదా ఉడికిపోతుందని అలా వదిలేయకూడదు, అలా అయితే మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో మధ్య మధ్యలో మీరు మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండి ఆ ముక్కలు ఉడికేయా లేదా అన్నది కూడా చూసుకుంటూ ఉండాలి. మాడిపోకుండా అడి అడుగంటకుండా ఉండాలి. ఇలా కలుపుకుంటూ చివరిలో నేను ఇంకా కారం అది కూడా ఏమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. సో అందుకని ఇంకా చివరిలో మనం ఏం యాడ్ చేయట్లేదు. ఫైనలీ ఇదంతా ఉడికిపోయిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో ఇలా రెండు మూడు సార్లు నేను మీకు చూపిస్తాను, చూపించడానికి కోసం మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉన్నాను. వీడియో లెంతీగా వచ్చిందని మాత్రం మీరు వదిలేయకండి, మీరు వీడియో లెంతీగా ఉందని మాత్రం వదిలేయకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు కూర ఎలా చేసుకోవాలి ఏంటని తెలుస్తుంది. కానీ వీడియో ఏదో ఇప్పుడు లెంతీగా ఉంటుంది కానీ చేసుకోవడం అయితే చాలా సులభం, చాలా సులువుగా అతి తక్కువ టైంలో అయిపోయే కర్రీ అనమాట. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా? Thanks for watching.